ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరము 2024 ఏప్రిల్ మాసం మకర రాశి చూసుకున్నట్లయితే ఈ మకర రాశి కందాయి ఫలాలు ఆదాయం 14, వ్యయం 14గా సూచిస్తూ ఉంది. అలాగే రాజపూజ్యం 3, అవమానం 1గా సూచిస్తూ ఉంది. ఇక వీరికి ఈ ఏప్రిల్ మాసం గ్రహరీత్యా చూసుకున్నట్లయితే ఈ మాసం అంతా కూడా మీ మాటకు తిరుగుండదు, మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. మీ మాటను జమదాటేవారు ఎవరూ కూడా ఉండరు. మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సరిగా చూసుకోగలరు. అలాగే కోర్టు వ్యవహారాలు అన్నీ కూడా శుభంగా మీకు అనుకూలంగా వస్తాయి. అలాగే ఆరోగ్యం మీకు బాగుంటుంది. తరువాత రావాల్సినటువంటి రుణములు అనగా బాకీలు ఏమైనా ఉంటే రావాల్సినవి అవన్నీ కూడా వచ్చేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. రాజకీయ నాయకులకు ఈ నెల మంచి కాలంగానే భావించాలి. అలాగే మీకు గృహ నిర్మాణం బాగా కలిసి వస్తుంది ఈ నెలలో. ఈ మకర రాశి వారికి గ్రహరీత్యా శాంతులు ఏమైనా ఉన్నాయంటే రాహుకు జపం, హోమం, దానం జరిపించాలి. అలాగే రుద్రాభిషేకం కూడా జరిపించాలి. మంగళవారం, సోమవారం నియమాలు పాటించాలి.